Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పొనగంటాకు తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ముందుగా వచ్చి నేను 2 పొనగంటాకు కట్టల్ని తీసుకున్నానండి. అలాగే ఈ ఆకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా చిన్న చిన్న కాడలుగా తుంచుకొని తీసుకున్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని ఆకుల్ని తీసుకొని సిజర్ సహాయంతో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. పొనగంటాకు మన హెల్త్కి చాలా మంచిదండి. ఐరన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఇలాగా చిన్న చిన్న ఆకులుగా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ ఆకుని వాటర్లో 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత మళ్ళీ ఈ ఆకునంతా స్ట్రైనర్లోకి వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా కింద గిన్నె పెట్టుకున్నానండి, ఆ గిన్నెలోకి పడిపోతుంది. ఇప్పుడు పొనగంటాకు కూర తాలింపు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని బాండలు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 3 గంటల వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొన్ని జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు కూడా వేసుకొని 1-2 సెకండ్ల పాటు ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పు వేసుకొని ఈ మినపప్పుని దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కాస్త ఎర్రగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఈ ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లిపాయల్ని దంచి కొట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అనేది తాలింపులోకి చాలా బాగుంటుంది. ఇవంతా కాస్త ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పొనగంటాకుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి వేసుకున్న ఆకునంతా చేతి వేళ్ళతో స్ప్రెడ్ చేసినట్లుగా వేసుకున్న తర్వాత ఈ ఆకుని 1-2 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొనగంటాకుని మగ్గించుకోవాలన్నమాట. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు 4-5 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ ఈ ఆకునంతా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఆకునంతా చలాకితో ఇలాగా స్ప్రెడ్ చేసినట్లుగా అన్నామనుకోండి, ఆకంతా ఈవెన్గా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నిండుగా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. 1 స్పూన్ నిండుగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఆకంతా ఉప్పు పసుపు కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరో 3-4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మగ్గించుకోండి, లేదంటే ఆకంతా అడుగంటిపోతుంది. తాలింపు కాస్త మగ్గే లోపల మనం తాలింపును వేసుకోవటానికి మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొన్ని శనగపప్పును వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని తుంచి వేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా కొన్నిటిని వేసుకోవాలి. మనకు శనగపప్పు వద్దు అనుకుంటే వేయించిన శనగకాయ పప్పు అయినా వేసుకోవచ్చు. కొన్ని వెల్లుల్లిపాయలను వేసుకొని 1 స్పూన్ నిండుగా జీలకర్రను వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కొంచెం బరగ్గా వేసుకోవాలి, మరీ మెత్తగా వద్దు. ఇలా కొంచెం బరగ్గా వేసుకుంటే తాలింపులోకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ తాలింపుని పక్కన పెట్టేసుకొని మనము ఆకు ఉడికిందో లేదో చూసుకోవాలి. పొనగంట ఆకు బాగా ఉడికిపోయిందండి. ఆకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇందులోకి సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. నేను వేసుకున్న సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే ఇందులోకి కారానికి తగినట్లుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడిని వేసేసుకొని ఆకునంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పొనగంటాకంతా బాగా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న తాలింపు పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. ఒక 3-4 స్పూన్స్ నిండుగా వేసుకున్న తర్వాత పొడంతా ఆకులోకి బాగా కలిసే విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, పొనగంటాకు తాలింపు రెడీ అయిపోతుంది. ఉత్త అన్నంలో కానీ సాంబార్లో కానీ రసంలో కానీ నంచుకొని తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా హెల్తీ కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.